Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్.
వ్యాపారమా? రైతులు ఉన్నప్పుడు మీరు ఆ నుంచి జరిగే వరకు సంబంధం ఉండాలి.
ఏం రేటు బాబు? ఏం రేటు ఉంది? లక్ష పది. ఏ ఊరు? మక్తలేనా పక్కన? కర్నే, మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళు ఉంది? కడలేసింది. ఏ పక్క పోతుంది? రెండు అంకలు పోతుంది. ఎక్కువ ఏ సైడు? ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుంది. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? రెండు దాకా తొంభై, ఎనభై ఎనిమిది వేలు అడుగుతుండ్రట. నువ్వెంత అడుగుతున్నావు మళ్ళా? తొంభై రెండు తొంభై మూడు వస్తే ఇస్తావు. పొడుచుకోం ఏమైనా ఉందా తన్నుకోం ఇట్లా? బాగోతుంది పని అయితే. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్
ఏడ చెప్తా లోపల అతను గూట మీద ఇంకా ఎక్కైంది. ఆ గూట చెప్తే సగం కనపడరు. ఆ గూట
six three zero double four six one two three one. Funds ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుండా మాట్లాడుకోండి.